Audio Jungle.
మాజీ స్పీకర్ ఎమ్మెల్యే గారి మీద మాట్లాడిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. ఒకటి ఏంటంటే, డబుల్ బెడ్రూమ్ బిల్లుల గురించి ఏదో అవకతవకలు జరిగిందని ఏదైతే మాట్లాడిండో, ఇప్పుడున్న పరిస్థితిలో ఏనుగు రవీందర్ రెడ్డి ఎమ్మట ఎవరైతే డబుల్ బెడ్రూమ్ గుత్తేదారులు ఉన్నారో ఆయన ఎమ్మటే ఉన్నారు. ఈయనకు తెలుసో తెలియదో కానీ తెలుసుకోమని చెప్తున్నా. ఆయన ఎమ్మటే ఉన్నారు, తెలుసుకొని మాట్లాడవలసిందిగా హెచ్చరిస్తున్నాం. ఇంకోటి, మా డబుల్ బెడ్రూమ్లో ఏదన్నా మా సార్ గారు ఏదన్నా అవకతవకలు చేసి ఉంటే రాజకీయ సన్యాసం పుచ్చుకోనికి సిద్ధం, నువ్వు సిద్ధం అని అడుగుతున్నా.
జై తెలంగాణ. రెడ్డి గారు, మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ స్పీకర్ గారు, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారి మీద, శ్రీనివాస్ రెడ్డి గారి మీద ఏ అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ యొక్క ఇళ్లలో అంతా కూడా ఈ అవినీతి జరిగిందని, అది పోచారం యొక్క బినామీలు చేశారని అనేక ఇది నిన్న మాట్లాడినావు. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఎవరైతే నువ్వు పక్కన పెట్టి మాట్లాడినావో, ఎవరైతే కాంట్రాక్టులు తినేసిరని చెప్పినావో వాళ్ళందరూ నీ పక్కనే ఉన్నారు. ఈ రోజున నీకేమాత్రం సిగ్గు శరం మానం ఉంటే నీ పక్కనున్న కాంట్రాక్టులకు అడుగు, ఏం జరిగింది ఏం కథ అని అది చెప్తారు. నువ్వు లేనిపోని అబండాలు వేసి ఏదో అక్కడ ఎల్లారెడ్డిలో ఒక ఇల్లు కట్టాలని చేత కాకుండా ఇవాళ నువ్వు బాన్సువాడ నియోజకవర్గంలో వచ్చి 11,000 ఇల్లు కట్టినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి మీద నువ్వు ఎలా ఆకులు చాకులు పేలుతున్నావంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఏమైనా పిచ్చోడు అనుకుంటున్నారా? నీ మాటలు విని రేపు రాబోయే ఎలక్షన్లో నీకేమైనా ఓట్లు వేస్తారని నువ్వు భ్రమపడుతున్నావా? ఇవాళ నీ పక్కన కూకబెట్టుకున్న వాళ్ళందరూ గత ఏ పార్టీలో ఉన్నారు? వాళ్ళు కాంట్రాక్టులు కాదా? వాళ్ళు ఇల్లు కట్టలేదా? ఇవాళ ఒక్క ఇల్లు కట్టి నీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఒక ఇల్లు కట్టి దానికి అవస్థలు పడి నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నామినేషన్ వేసి 11,000 ఇల్లు కట్టినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు ఇవాళ అభాండాలు వేస్తే ఊరుకునే స్థాయిలో బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు అనుకుంటున్నావా? నువ్వు ఇంకోటి అన్నావు, 26,000 కోట్లు కాదు బిల్లు లేపేసిర్రు, ఎలక్షన్లో వాడుకున్నారు, అది చేసిండు, బినామీలు ఉన్నారు. ఎవరై బినామీలు? ఆ బినామీలు పోచారం ఏమంటున్న వాళ్ళందరూ ఇవాళ పక్కన ఉన్నారు. వాళ్ళకి అడుగు నువ్వు ఎంత తినేసిరు ఏం కథ అన్ని పక్కన ఉన్న వాళ్ళందరినీ అడిగితే వాళ్ళు నిజాలు చెప్తారు. ఆ రోజున బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఒక లక్ష్యం పెట్టుకున్నారు. మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో 11 ఇల్లు కట్టిన చరిత్ర, మన 11,000 ఇల్లు కట్టిన చరిత్ర మన బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఒక్కరికి ఉందని చెప్పేసి నేను ఇవాళ మనం చేస్తా ఉన్నా.
ఇవన్నీ పక్కన పెట్టి ఇవాళ నువ్వు రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ప్రజలు కూడా సహించరు. ఇవాళ నీ పక్కనున్నటువంటి వాళ్ళు ఇవాళ ఎవరినైతే పెట్టుకొని అయితే మాట్లాడుతున్నావో వాళ్ళు గతంలో ఏదైతే నియోజకవర్గంలో 11,000 ఇల్లు కట్టారో అందులో వీళ్ళు మొత్తం భాగస్వాములే. ఫస్ట్ వాళ్ళు బినామీలు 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 ఎవరు చేసుకోమనండి? పోచారం యొక్క బినామీల్ని చేరుకొని ఇలా వాళ్ళు తినేసిరని చెప్పే స్థాయిలోకి వచ్చినామంటే బాన్సువాడలో పోచారం వెంబడి ఉన్న కార్యకర్తలు, ఓట్లు, నియోజకవర్గంలో ప్రజలందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఇవాళ ఆయనకు ఆత్మ పోచారం నియోజకవర్గంలోనే అంత ఆత్మాభిమానం ఉంది కాబట్టి ఇవాళ నువ్వు 22,000 ఓట్లతో ఇవాళ ఈ నియోజకవర్గంలో ఓడిపోయినట్టు గుర్తుపెట్టు. 23,500 ఓట్లు. ఇంకోటి అనుకుంటున్నావు, రాబోయే రోజుల్లో మేము ఇక్కడ గెలవబోతున్నాం, ఎంపీకి ఓటేస్తారు, ప్రజలందరూ నమ్ముతారు, మేము 6 పథకాలు 5 పథకాలు ఇచ్చినా అని చెప్పినావు. ఏ ఇచ్చినావు 5 పథకాలు? నువ్వు తులం బంగారం ఇచ్చినావా? మా అక్క చెల్లెలకు 2,500 ఇచ్చినావా? రైతు బంధు ఇచ్చినావు? ఇలా సవ్యంగా నువ్వు 2 లక్షలు రుణమాఫీ ఇచ్చినావా? రైతు కూలీలకి 12,500 ఇచ్చినావా? రైతుకు బోనస్ క్వింటాల్కి 500 ఏమి ఇచ్చినావు నువ్వు హామీలు? నువ్వు ఆడేటి అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటూ మళ్ళీ ఒక డైలాగ్ వాడుతున్నావు. ఏంది? ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప అంట, ఓడ దాటినాక ఎవరు ఓడ మల్లప్ప, ఓడి బోడి మల్లప్ప, నువ్వు ఓడ మల్లప్ప, నువ్వు బోడి మల్లప్ప. ఎలక్షన్ కాకముందు ప్రజలందరికీ 6 హామీలు ఇస్తానని చెప్పేసి వాగ్దానాలు చేసి అవన్నీ కూడా పక్కన తోసి ఇయ్యాలా మేము మీరు దాటి ఓడ మల్లప్పలు గోడ మల్లప్పలు మీరు. మా నాయకుడు అటువంటి నాయకుడు కాదు, నిక్కాసైన నాయకుడు, నిజాయితీ గల నాయకుడు. ఇవాళ నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగలేదని నీ కళ్ళ కనబడట్లే. నువ్వు ఇవాళ రోడ్లు తిరుగుతున్నది, నువ్వు ఇవాళ ఫంక్షన్లలో మాట్లాడుతున్నది, ఇవాళ గుళ్ళల్లో మాట్లాడుతున్నది, నువ్వు ఎక్కడ ప్రెస్ మీట్ లో మాట్లాడేది ప్రతిదీ అభివృద్ధి చేసింది ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఇంకోసారి గుర్తు చేస్తాను. పోచారం శ్రీనివాసరెడ్డి అంటే ఒక ఆసామచి వ్యవహారంలో కనబడ్డా. నీ వయసుకు తగ్గట్టుగా ఎన్నిసార్లు ప్రాణత్యాగం చేస్తావు? పోచారం శ్రీనివాసరెడ్డి ప్రాణత్యాగం చేస్తాను తన కోసం కాదు, తనకి 26 కోట్లు తనకు వస్తాయని కాదు ప్రాణత్యాగం చేస్తానది. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, ఎవరైతే శాంక్షన్ అయిన ఇల్లోళ్ళు ఈ నియోజకవర్గంలో అట్టడుగులు ఉన్నటువంటి వాళ్ళకి రావాల్సిన డబ్బులైతే ఏవైతే ఉన్నాయో మీ ప్రభుత్వం కనుక ఇవ్వకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వాళ్ళ కోసం నా ప్రాణత్యాగం చేస్తానని చెప్పిన ఏకైక నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి అని నేను చెప్తాను. ఇలా కార్యకర్తలు, ఓటర్లు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా పోచారం శ్రీనివాస ఎమ్మట అండదండగా ఉన్నాము. మీరు అవాకులు చవాకులు మీ ఎల్లారెడ్డి ఏరియాలో చేసినట్టుగా అక్కడ నువ్వు ఏదైతే భూదందాలు చేసి అక్రమాలు చేసి ఏదో చేసి ఇక్కడ ప్రజలకు నమ్మితామంటే ఇక్కడ నమ్మే ప్రజలు ఎవ్వరూ లేరు.
మీరు ఈ రోజున రాజకీయ లబ్ధి కోసం ఏదైతే మాట్లాడుతున్నారో, మీరు రాజకీయ ప్రయోజనం కోసం ఏదైతే మాట్లాడుతున్నారో, మీరు మాట్లాడేది అంతా కూడా ప్రజలు నిశ్చితంగా ఆలోచిస్తా గమనిస్తా ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇస్తున్నారో ఇయ్యకపోతే మీకు పక్కలు ఊడగొట్టి రోడ్ల పట్టి తిప్పే పరిస్థితి ఈ ఓటర్లు చేస్తారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఏమి ఇచ్చిన హామీలు పక్కన పెట్టేసి గుర్త జల్లే కార్యక్రమం చేస్తారు మీరు. నీ పక్కనున్న నాయకులకు ఎవరా? ఇవాళ 5 లక్షలు ఇల్లు అవ్వాలంటే నువ్వు కట్టు ఒక ఇల్లు కట్టు, నియోజకవర్గంలో ఒక ఇల్లు 5 లక్షలు ఇస్తాం నీకు, నువ్వు కట్టి చూపి ఒక ఇల్లు. దీనికి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇంకొక మాట నువ్వు అవినీతి పనులు పోచార ఎలక్షన్లలో పైసలు వాడుతున్నావు, నువ్వు చేయి. రాజకీయ సన్యాసం మా సార్ మేమన్నా చూసుకుంటాం, లేకపోతే నువ్వు అన్నా చూసుకుంటాం. దీనికి సిద్ధమేనా అని అడుగుతున్నా నేను. కనుక ఇది అందరు కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపటి నాడు రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం చేపడతారు. ఇవాళ బడుగు బలహీన వర్గాల నాయకుడు మా పార్లమెంట్లో గాలి అనిల్ కుమార్ గారు ఉంటున్నారు, బీసీ క్యాండిడేట్. బీసీలు అందరూ కూడా ఆయనకు మద్దతుగా ఉండి ఈ రోజున మా ఎంపీని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తాను. జై
ఓటు అడగాల్సిందిగా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇది ఇంకొకసారి పునరావృతం కావద్దని ఈ వీడియో ద్వారా మీకు హెచ్చరిస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. అనే విధానం కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే బీదలకు ఎవైతే ఇంట్లో బిల్లులు రాలేదో మరి పోచారం శ్రీనివాసరెడ్డి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు చెప్పడం ఏం జరిగింది, పబ్లిక్లా మీకు బిల్లులు ఇప్పిస్తా, బిల్లులు రాని వేళలా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష చేస్తా అని చెప్పడం జరిగింది. మరి దాని మీద మీరు అవాకులు చవాకులు పేలడం ఎందుకయ్యా? మీరు చేసే పని ఏంది? పోచారం శ్రీనివాసరెడ్డి బిల్లులు ఇప్పిస్తాను అన్నాడు. అక్కడ మీది మీ గవర్నమెంట్ ఉన్నది, మేము బిల్లులు ఇప్పిస్తామని చెప్పాలి. కానీ మీరు పోచారం శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకొని ఎలక్షన్లు ఆడుకున్నాడు, ఇవన్నీ తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడతారు? ఏదైతే తప్పుడు మాటలు మాట్లాడకుండా మీరు బీద ప్రజలు ఎవరైతే ఉన్నదో ఇండ్ల లబ్ధిదారులకు బిల్లు వచ్చేటట్టు చూడు. ఎవరైనా కాంట్రాక్టర్ ఆడుకున్నారని మీరు ఆరోపణ చేస్తున్నారా? ఆ కాంట్రాక్టర్ మీద మీ గవర్నమెంట్ ఉన్నది, మీరు చర్య తీసుకోండి. మీకు ఎవరన్నా చర్య తీసుకోకద్దని పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పాడా? బీఆర్ఎస్ నాయకులు అద్దన్నారా? కఠినంగా చర్య తీసుకోరు. ఎవరైతే డబ్బులు ఆడుకున్న కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. వాళ్ళు పోచారం శ్రీనివాసరెడ్డి సంబంధం ఏందా? కాంట్రాక్టర్ అన్నప్పుడు అటు టెండర్ వేసిండు, కాంట్రాక్టర్ బిల్లులు బిల్లులు వస్తే ప్రజలకు పంచాల్సిన బాధ్యత ఆ కాంట్రాక్టర్ది. పంచని వాడు ఎవడైనా వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారము మీ గవర్నమెంట్ ఉన్నది, మీ గవర్నమెంట్ ఉన్నది, నిరూపించు. ఎవరైతే తీసుకోలే వాళ్ళకి ఏం చేస్తారో అది చేసుకోరు, దానికి తప్పు లేదు. కానీ మీరు మాట్లాడేది పెద్ద మనిషి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, కరెక్ట్ కాదు. 11,000 ఇండ్లు ఇయ్యలేదని చెప్తున్నారు. ఖచ్చితంగా 11,000 ఇండ్లు ఇచ్చారు. దాని మీద ఏ ఛాలెంజ్కైనా మా టీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. గౌరవ మాజీ శాసనసభాపతి, గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే గారి మీద ఓడిపోయిన ఎల్లారెడ్డి నుండి విచ్చేసిన ఏనుగు రవీందర్ రెడ్డి గారు 3 నెలల క్రిందట బీజేపీలో ఉండి మొన్న ఎలక్షన్ 15 రోజుల ముందల బీజేపీలో సీటు రాదని తెలిసి బాన్సువాడలో కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్న 3 నెలల సుమారు 4 నెలల 15 రోజుల కిందట కాంగ్రెస్ పార్టీలో చేరిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, అయ్యా మీరు గౌరవ పెద్దలు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించటంలో కీలక పాత్ర పోషించిన పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గురించి మొన్న ఏదైతే తన నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న 26 కోట్ల రూపాయల బకాయిలు, వాళ్ళ నిరుపేదలు కట్టుకున్న ఇళ్ల బకాయిలు ఇప్పించడానికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కాంగ్రెస్ సంబంధిత మంత్రి, డబుల్ బెడ్రూమ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారిని విన్నవించి, పొంగులేటి గారు మా నియోజకవర్గంలో పేదలకు ఇల్లు కట్టాము, 11,000 ఇల్లు కట్టాము, అందులో 26 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, అందరూ నిరుపేదలు, దయచేసి ఆ బిల్లులు రిలీజ్ చేయండి అని శ్రీనివాసరెడ్డి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడగ్గా వారు సానుకూలంగా స్పందించి, అయ్యా పెద్దలు మీరు చెప్పినట్టు నేను మంజూరు చేస్తాను, ఏ గ్రామాలు ఉన్నాయి ఆ లిస్ట్ ఇవ్వండి అని గౌరవ మన బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పోచారం శ్రీనివాసరెడ్డి గారిని అడగగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు 19వ తారీఖు 2వ నెల అంటే ఫిబ్రవరి నెల 2024 నాడు వారి ఎమ్మెల్యే లెటర్ హెడ్ మీద బాన్సువాడ నియోజకవర్గంలో పెండింగ్లో ఏ గ్రామాలకు ఎన్ని ఇళ్ళు ఇచ్చారు, ఎంత పెండింగ్ ఉందని గౌరవ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఆ లెటర్ పంపగా ఇప్పటి వరకు సదరు మంత్రి గారి దగ్గర నుండి ఆ డబ్బులు రిలీజ్ చేయడానికి ఎటువంటి స్పందన లేని పరిస్థితుల్లో పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పేదలు అందరూ వారికి ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో ఇల్లు కట్టుకున్న చిన్న మధ్యతరగతి అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇవ్వగా వారు కట్టుకున్న వారి ఇబ్బందిని చూసి బిల్లు రావటం లేదు అని మనోవేదనతోటి ఈ గవర్నమెంట్ ఏమీ చేయటం లేదనే దీని మీద పేదలపై అభిమానంతో శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడింది వాస్తవం. మీరు దాన్ని ఏదన్నా సదుద్దేశంతో తీసుకొని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఇంట్లో తీసుకోవడానికి 26 కోట్లు మంజూరు చేసిన ఆయన తినడానికి అడగలేదయ్యా రవీందర్ రెడ్డి గారు. పేదలకు ఇవ్వాలి, ఆ డబ్బులు రిలీజ్ చేయించడానికి శ్రీనివాసరెడ్డి గారు అన్నది. దాన్ని కూడా మీరు తప్పు పట్టుకుంటే ఎట్లా అండి? 11,000 ఇల్లు కట్టారు. ప్రభుత్వ జాగాలు ఉన్నప్పుడు కాంట్రాక్టర్లు బతిమాలి ఒప్పించి వారికి పేదలకి కడితే మంచి పేరు వస్తుందని చెప్పి కాంట్రాక్టర్లు ఒప్పించి కట్టడానికి సిద్ధం లేకపోయినా ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టంగా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో సొంత జాగా ఉండి నాకు కూడా ఇల్లు కావాలండి, మేము కూడా కట్టుకుంటాం, ప్రభుత్వ సహాయం చేయండి అంటే వారున్న పరిస్థితుల్లో చలించిపోయి కాంట్రాక్టర్ విధానంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా వారు సొంత జాగాల్లో వారే కట్టుకుంటారు. దానికి సిస్టమ్ ఏముందంటే టెండర్ విధానం ఉంది కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు టెండర్ విధానంలో వారికి అర్హులైన వారందరికీ పేద ఇళ్లు మంజూరు చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ GST పోను అర్హులందరికీ డబ్బులు ఇచ్చారు. ఈ విషయంలో మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఎంతమంది అయితే బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నారో వారంతా గుత్తేదారులు దాదాపు మీరు బెదిరియటం వల్ల కానీ, బిల్లులు రావని చెప్పడం వల్ల కానీ, ఏదన్నా ఏ రకంగా కానీ మీ పంచన చేరారు. మీరు ధైర్యం ఉంటే వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టియాలి. మాకు శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని టెండర్ చేయమన్నారు, ఇల్లు కట్టమన్నారు, మేము డబ్బులు ఇచ్చామని. ఇది వాస్తవం కాదు. నువ్వు పెట్టుడేందండి రవీందర్ రెడ్డి గారు, ఇది చాలా దారుణం కదా. నేనేమంటున్నా అంటే మీరు చెప్పినట్టు బాన్సువాడలో మన అసెంబ్లీ ఎలక్షన్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో గుత్తేదారులు శ్రీనివాసరెడ్డి గారు డబ్బులు ఇచ్చారని మీరు అంటున్నారు. మేము దీనికి ఛాలెంజ్ చేస్తున్నాం రవీందర్ రెడ్డి గారు. రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఏ ఒక్కడి దగ్గర నాది మీకున్న అలవాటు, డబ్బులు తింటాము, పర్సంటేజీలు తింటాము, మీరు తింటారేమో. మా నాయకుడి దగ్గర ఇప్పుడు దాకా ఇటువంటి మచ్చలేదు. పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఆయన మీద లేని అపనిందలు వేద్దామంటే ఇక్కడ నడవదండి. 40 సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్నారు. ప్రజా ఆదరణ లేకపోతే ఒక నాయకుడు ఇన్ని సంవత్సరాలు ఎన్నిక కాడు. అదన్నా దృష్టిలో పెట్టుకోవాలని అనుభవజ్ఞుడు కదా రవీందర్ రెడ్డి గారు. దీని గురించి మీరు మాట్లాడటం అవివేకంతో మాట్లాడుతున్నారు. మీ పక్కనే ఉన్నారు నాయకులు, వాళ్ళ గ్రామాల్లో కూడా వాళ్ళ ద్వారానే వాళ్ళే ఎంపిక చేశారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు. శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు ఎంపిక చేయాల. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో నెల నెల 15 రోజుల నుండి చేర్చుకున్నారో వాళ్లే ఎంపిక చేశారు. మీరు అడిగి తెలుసుకోవచ్చు, మమ్మల్ని అడగవసల్లా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఎవరిని అడగవసల్లా.
మీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న మా నాయకులు బీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించి అన్ని అనుభవించి ఉన్న గుత్తేదారులే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఈ విషయం ప్రజలకు కూడా తెలుస్తుంది. దయచేసి అవాస్తవాలు మాట్లాడకూడదు. పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన జహీరాబాద్లో కనపడుతుంది. కొత్తంగల్ మొన్న గౌరవ మా నాయకులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి సభలకి పోటెత్తిన జనసందోహాన్ని చూసి తెల్లారి నిన్న పొద్దున ప్రెస్ మీట్ పెట్టావు. శ్రీనివాసరెడ్డి గారి మీద ఏదన్నా అవాకులు చవాకులు పేలితే ప్రజలందరూ మారతారని. ఎట్లా మారతారండి? ఆయన గురించి చిన్న 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పిల్లాడి నుండి పండు ముసలి దాకా ఎవరిని అడిగినా చెప్తారు. నువ్వు ఎక్కడి నుండో వచ్చావు, నాయకులు కొంతమంది దళారులు మాటలు చెప్తే ఎట్లా? రవీందర్ రెడ్డి గారు, మీరు అనుభవజ్ఞులు అనుకున్నాం కానీ మీరు ఈ రకంగా మాట్లాడతారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మీ నిస్వరూపం అందరూ చెప్తున్నారు, ఇప్పుడు మాకు తెలుస్తుంది. మీ నియోజకవర్గంలో ఒక ఇల్లు కట్టుడు చేతకాల, ఎందుకు కట్టలేదండి? కట్టిన 11,000 ఇల్లు కట్టారు కాంట్రాక్ట్ సిస్టంలో. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కట్టలేదంటే మొగాడు శ్రీనివాసరెడ్డి గారు కట్టి చూపెట్టాడు. భారతదేశంలోనే కట్టలా, తెలంగాణ రాష్ట్రంలో కాదు. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 11,000 ఇల్లు కట్టింది అంటే ఒక ఏకైక నియోజకవర్గం బాన్సువాడనే. ఇది అవునన్నా కాదన్నా ఇది అక్షర సత్యం. మీ ప్రభుత్వం ఉంది, ఎటువంటి పొరపాట్లు జరిగినాయంటే మీరు ఓపెన్ గా ఎన్ని రకాలైన ఎంక్వైరీలు వేసుకోవచ్చు, ఏమన్నా చేయొచ్చు. మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఉంది మీరు 4 సార్లు చెప్పారు. మీ ప్రభుత్వమే ఉంది, మీరు చెయ్యండి, మేము స్వాగతిస్తున్నాం. మేము పొరపాటు చేసామని నిరూపించండి, మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. లేకపోతే మీరు సిద్ధమా రాజకీయ సన్యాసానికి? అయినా కూడా మీరు మాట మీద నిలబడే రకం కాదని అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు చెప్పినా రైతు బంధు మాట మీద నిలబడాల. ఈ రోజు మమ్మల్ని నమ్మట్లేదని ఆఖరికి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే కాడికి వచ్చాడు. ఇది తెలవట్లేదా తెలంగాణ ప్రజలకి, రైతులకి, సామాన్యులకి, మహిళలకి, వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి తెలవట్లేదా? మేము దేవుడి మీద ఒట్టు పెట్టాడు. ఆఖరికి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో లబ్ధి పొందటానికి యాదగిరి నరసింహస్వామి మీద ఒట్టన్నాడు, ఏడుపాయల దుర్గం మీద ఒట్టన్నాడు, భద్రాద్రి రాముడి మీద ఒట్టన్నాడు. అంటేనే మీరు ఎక్కడికి మీ స్థితి ఏందో మీ మాటల్లోనే, ముఖ్యమంత్రి గారి మాటల్లోనే తెలిసిపోయింది రవీందర్ రెడ్డి గారు. ఇంకెందుకు కళ్ళబొల్లి మాటలు చెప్పి, లేకపోతే అభాండాలు చెప్పి ఇంకెన్ని రోజులు మోసం చేయడానికి ప్రయత్నిస్తారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి ఇటువంటి మాట్లాడొద్దు. ప్రజల బాగు కోసం ఏం చేయాలో చెప్పండి, మేము కూడా సహకారం చేస్తాం. అంతేగాని ప్రజల్ని దోపిడీ చేస్తున్నాం అంటే మేము ఒప్పుకునే పరిస్థితుల్లో లేదు. స్వయంగా జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు మొన్న. పంట పొలాలు పడిపోతే 10,000 ఎకరానికి నష్టపరిహారం ఇస్తామని చెప్పి రైతుల దగ్గరకు వచ్చిన దానికే దిక్కులేదు. రైతులు అడిగితే మీ పంట పొలాలు పడిపోలా, గూగుల్ చూపిలేదంట, గూగుల్ పంట పొలాలు చూపిలేదని చెప్పి తప్పించుకుంటున్నారు. కావాలంటే తెలుసుకోండి, నాసుపల్లి గ్రామం ఉంది, పక్కన చించోలి ఉంది, రైతునగర్ ఉంది. గూగుల్ చూపిలేదంట, పంట పొలాలు పోలేదని దీన్ని ఎగ్గొట్టారు. దయచేసి అట్లాంటిది ఏదైనా ఉంటే మీరు న్యాయం చేయండి అండి. మీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళ ఒడ్లు కూడా కొంటల్లా. ఎంత దారుణం అండి ఇది. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రైతుకు కూడా ఒక గింజ ఆపలేదండి. ఈ రోజు 5 కిలోలు తరిగిస్తామని బాహాటంగా చెప్పినా కూడా ఒడ్లు కాటాలు పెట్టగా 1600 రూపాయలకి బయట ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకున్న దీనస్థితిలో ఉన్నారు ఈ రోజు. దయచేసి మీకు చేతనైతే, మీ నాయకులకు చేతనైతే వెళ్ళి వారికి సహాయం చేసి ఏదైనా న్యాయం జరిగేటట్టు చూడండి. కాబట్టి మేము ఈ రకంగా ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాము, మీరు పెద్దలు, పెద్ద మనిషిగానే మాట్లాడండి. ఎవరో మాటలేని చిల్లర చిల్లరగా మాట్లాడితే అబాస్పాలు అయ్యేది మీరే. కాబట్టి దయచేసి ఇంకోసారి గౌరవ శ్రీనివాసరెడ్డి గారి మీద విమర్శ చేసే ముందు ఆత్మవిమర్శనం చేసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవిస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.